హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దీనికి చిట్టి ముత్యాల రైస్ తీసుకోండి. వాటర్లో 1 అవర్ నానబెట్టుకోండి. బిర్యానీ చేసే ముందు 1 అవర్ ముందు నానబెట్టుకోండి. 2 టైమ్స్ వాష్ చేసుకొని రైస్ నానబెట్టుకోండి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ సన్నగా తరుక్కొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసుకుని తీసి ఒక బౌల్లో పెట్టుకోండి. ఆనియన్స్ అన్నీ ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇలా ఆనియన్స్ వేయించుకున్న తర్వాత కుక్కర్లో నేను చికెన్ దానిలో సాల్ట్, కారం, కొంచెం కర్డ్, గరం మసాలా అన్నీ కలిపేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. దాన్ని కుక్కర్లో పెట్టి బాగా ఉడికించుకున్నానండి. ఒక 3 విజిల్స్ వచ్చేలాగా ఉడికించాను బాగా. ఇలా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత మీరు బిర్యానీ చేసే బౌల్లో బిర్యానీ దినుసులు ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని దానిలో చికెన్ వేసేసుకోండి. ఆ చికెన్లో మళ్ళీ అల్లం పేస్ట్ వేసుకోండి. కొంచెం బాగా ఇలా మగ్గనివ్వండి. బాగా ముక్కలంతా మగ్గిన తర్వాత దానిలో గరం మసాలా కొంచెం, ధనియా పౌడర్ కొంచెం వేసుకోండి. ఇలా బాగా కలియపెట్టుకోండి. తర్వాత ఈ నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ తీసుకొని వెళ్ళి ఆ చికెన్లో వేసి బాగా కలియపెట్టండి. బాగా కలపండి. మొత్తం అన్ని ఆనియన్స్ అన్నీ దానికి పట్టేలాగా కలపాలండి బాగా. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా ఈ చిట్టి ముత్యాల రైస్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. దానిలో సాల్ట్ వేసుకోండి. ఆ వాటర్లో తగినంత సాల్ట్, కొంచెం నిమ్మకాయ పిండుకోండి. అప్పుడు మీకు ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ బిర్యానీ బాగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉంచుకోండి. తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఇలా పొడి పొడిగా చక్కగా ఉడుకుతుందండి బిర్యానీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసుకునే బిర్యానీలా కాకుండా చిట్టి ముత్యాల బిర్యానీ ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. నేను దీనిలోకి చికెన్ కర్రీ, మటన్ కర్రీ చేశాను. మీరు కూడా అలా ట్రై చేయండి.